Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే పాత రేషన్ కార్డ్స్ రద్దు కూడా చేయబోతున్నారు. ఇంకా పాత రేషన్ కార్డ్స్ ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే పాత రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్ వచ్చింది. అంతేకాకుండా సెప్టెంబర్ ఒకటి నుంచి కూడా దాదాపు తొమ్మిది రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. సెప్టెంబర్ నెలలో మనకు గతంలో ఏది అయితే సంక్రాంతి కానుక, రంజాను, క్రిస్మస్ కానుకలు ఇచ్చారో సెప్టెంబర్ నెలలో కూడా సరుకులు పంపిణీ చేయబో చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇంకా మొత్తానికి రేషన్ కార్డులో ఉన్న వారికి ఈ వివరాలు అన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాము. దయచేసి ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్ న్యూస్ మీరు మిస్ కా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. గతంలో లాగా అనేక సరుకులతో పాటు మనకు చంద్రన్న కానుకలు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలకి కూడా చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రైస్ కార్డు ఏవి అయితే ఉన్నాయో ఆ రైస్ కార్డు కాస్త జగన్ గారి బొమ్మ ఉంది అని, అలాగే జగన్ గారి పార్టీ రంగులు ఉన్నాయని ఆ రేషన్ కార్డు తొలగించాలని, ఆ రేషన్ కార్డులను పూర్తిగా రద్దు చేసి కొత్త రేషన్ కార్డును పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా మన పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ ఇంకా ఏవైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో కొత్త డిజిటల్ కార్డ్స్ పంపిణీ చేయాలి చేయాలని చెబుతున్నారు. ఇంకా ఆ కార్డ్స్ అన్నీ కూడా రద్దు చేస్తాము. ఆ ఆ కార్డ్స్ రద్దు చేసినటువంటి తరుణంలోనే వాటి స్థానంలో కొత్త కార్డులను పంపిణీ చేస్తాము. తెలుపు, ఎరుపు, పసుపు ఈ మూడు రకాల కార్డులను అయితే పంపిణీ చేస్తారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మూడు రకాల కార్డుల ద్వారా ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ బియ్యం అనేది పంపిణీ చేస్తున్నారు. ఒక్క కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు, మరొకటి చూసుకుంటే తెల్ల రేషన్ కార్డు, ఇంకా ఒకటి చూసుకుంటే అంత్యోదయ కార్డు. ఈ యొక్క మూడు కార్డుల ద్వారా రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. ఇంకా మనకు చూసుకుంటే అంత్యోదయ, అన్నమయ్య యోజన కార్డుకు ముప్పై ఐదు కేజీలు బియ్యం ఇస్తున్నారండి. ఇంకా అన్నపూర్ణ కార్డుకు పది కేజీలు ఇస్తున్నారు. ఇంకా అంటే ఒక పర్సన్కి పది కేజీలు అయితే ఇస్తారండి. తెల్ల రేషన్ కార్డుకు అయితే ఐదు కేజీలు మాత్రమే ఇస్తున్నారండి. ఈ విధంగా ఈ మూడు కేటగిరీ కింద మనకు రైస్ అయితే పంపిణీ చేస్తున్నారు. మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఉచితంగా రేషన్ అయితే పంపిణీ చేయడానికి మళ్ళీ మనకు గడువు పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఈ విధంగా రేషన్ కార్డులు తొలగి ఉపయోగిస్తున్నారండి. ఇంకా వివరాల్లోకి వెళితే ఉచితంగా రేషన్ పంపిణీ చేయడానికి గడువు పొడిగిస్తున్నారని, కాబట్టి మనకు ఏ విధంగా మూడు కేటగిరీల భాగంలో రేషన్ కార్డులు తెలుపు, ఎరుపు, పింకు ఈ మూడు కలర్స్లో రేషన్ కార్డులలో డిజైన్లలో రూపొందిస్తున్నారని మన పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు అయితే ఈ కొత్త నమోదు ప్రకారము మనకు డిజిటల్ కార్డులను అయితే ఇచ్చే అవకాశం ఉందని ఈ విషయాన్ని మన ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ గమనించాల్సిన విషయమే. మొత్తానికి అయితే పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. మీరు కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ కొత్త రేషన్ కార్డులు కావున దరఖాస్తు చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైన వారికి వాళ్ళకు మాత్రమే ఈ రైస్ కార్డులు అయితే ఉపయోగిస్తున్నారండి. కొత్తగా పెళ్ళైన వాళ్లకు రేషన్ కార్డు కావాలంటే తప్పనిసరిగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా చేసుకొని మీకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని పౌరశాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఈ విషయాన్ని రేషన్ కార్డుదారులకు అందరూ కూడా గమనించవలసిన వెంటనే కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉందని, కాబట్టి అప్లై చేసుకోండి. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇక పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. అలాగే మీరు కొత్త రేషన్ కార్డులకు ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి. ఇంకా అన్నిటికంటే పెద్ద అతి పెద్ద శుభవార్త ఏంటి అంటే మనకు గతంలో రెండు నెలల నుంచి కూడా రేషన్ దుకాణాల్లో ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదని, గత ప్రభుత్వంలో కేవలం చక్కెర మాత్రమే పంపిణీ చేశారని, ఇప్పుడు అలా కాకుండా కొత్త ప్రభుత్వం వచ్చింది తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాల సరుకులను పంపిణీ చేస్తామని చెప్పినప్పటికీ కూడా గత జూలై నెలలో కూడా జూన్ జూలై నెలలో కానీ ఆగస్టు నెలలో కానీ ఓన్లీ బియ్యాన్ని అయితే పంపిణీ చేశారు. అలాగే ఆగస్టు నెలలో కూడా మనకు కేవలం బియ్యాన్ని మాత్రమే పంపిణీ చేశారు. ఇంకా సెప్టెంబర్ నెల ఒకటి నుంచి ఇలా కాకుండా మనకు ఐదు రకాలు లేదా ఆరు రకాల సరుకులను పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటి నుంచి బియ్యంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఈ కొత్త రేషన్ కార్డులతో పాటు నాలుగు లేదా ఐదు రకాల సరుకులు, సజ్జలు, జొన్నలు, అలాగే మనకు కందిపప్పు, చక్కెర, నూనె ఇలా ఈ సరు ఈ ఈ రకాల సరుకులను పంపిణీ చేస్తారు. అయితే వీటితో పాటు ఆనందంగా పండుగలప్పుడు నెయ్యి ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయా కానుకలు ఇచ్చేవారు, అయితే మనకు ఈ సంక్రాంతి చంద్రన్న కానుకలు కూడా అదే విధంగా ఇవ్వబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.